భారత్ పాకిస్తాన్ D.G.M.O.ల భేటీ కొనసాగుతోంది. మరోవైపు ప్రధాని నివాసంలో అత్యున్నత స్థాయి సమావేశం జరిగింది. ఈ రెండు భేటీలతో పాటు సరిహద్దు రాష్ట్రాల్లో నెలకొన్న పరిస్థితులపై మరిన్ని వివరాలు మా ప్రతినిధులు ధనుంజయ్, అరుణ్ దిల్లీ నుంచి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
Thank you. ప్రస్తుతం డీజీఎంఓ అంటే ఇండో పాకిస్తాన్ సంబంధించినటువంటి director general of military operations, thank you.
ధనుంజయ్, చెప్పండి, D.G.M.O.ల భేటీలో చర్చిస్తున్న ప్రధాన అంశాలేంటి?
Director general of military operations రెండు దేశాలకు చెందినటువంటి డీజీఎంఓల మధ్య చర్చలు అయితే కొనసాగుతున్నాయి. హాట్ లైన్లో ఈ చర్చలు అయితే 12 గంటలకు ప్రారంభమయ్యాయని చెప్పాలి. ప్రధానంగా ఈ పహల్గామ్ దాడికి సంబంధించినటువంటి అంశాలపైనే భారత్ వైపు నుంచి ప్రతిపాదనలు చేసినట్టుగా మనకి తెలుస్తుంది. అలా ఎందుకంటే ఈ ప్రతిపాదనలు అంటే కాల్పుల విరమణ ఒప్పందానికి సంబంధించి పాకిస్తాన్ నుంచే ముందు డీజీఎంఓ భారత్కి వచ్చింది. అయితే దీనికి సంబంధించి పాకిస్తాన్ వైపు నుంచి వచ్చినందున దీనికి సంబంధించి 12 గంటలకి ఇవాళ చర్చలు చేస్తామని చెప్పి కూడా భారత్ ప్రతిపాదించింది. ఇరు దేశాలు దీనికి సంబంధించిన అంగీకారం కుదిరిన తర్వాత ఇవాళ 12 గంటలకి ఇరు దేశాలకు సంబంధించినటువంటి director general of military operations Bharat వైపు నుంచి రాజీవ్ గాయ్, లెఫ్టినెంట్ జనరల్ రాజీవ్ గాయ్, అలాగే పాకిస్తాన్ వైపు నుంచి మేజర్ జనరల్ కాశీ చౌదరి తరఫు ఇద్దరు కూడా ఈ హాట్ లైన్లో పాల్గొన్నటువంటి పరిస్థితి. అయితే అంతకు ముందుగా ప్రధాని నివాసంలో ఒక కీలకమైనటువంటి భేటీ కూడా జరిగింది. డీజీఎంఓ స్థాయిలో జరుగుతున్నటువంటి చర్చలకు సంబంధించి ప్రతిపాదించాల్సిన అంశాలని సిడిఎస్తో పాటు కమాండ్ డిఫెన్స్ స్టాఫ్తో పాటు త్రివిధ దళాలకు చెందినటువంటి అధిపతులు కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు ప్రధాని నివాసంలో. దీనికి సంబంధించి రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్తో పాటు ఎన్ఎస్ఏ అజిత్ దోవల్ కూడా ఈ సమావేశానికి హాజరై ఈ డీజీఎంఓ లెవెల్లో జరగాల్సినటువంటి టాక్స్కి సంబంధించినటువంటి ప్రిపరేటరీ అంశాలు, అలాగే ప్రతిపాదించాల్సినటువంటి అంశాలు చర్చించినట్టు తెలుస్తుంది. గట్టిగా భారత వైపు నుంచి గట్టిగా తన వాదనని వినిపించాలి. అలాగే ఎందుకంటే ప్రస్తుతం ఆధిపత్యం అంతా కూడా భారత్ వైపు నుంచే ఉంది కాబట్టి డీజీఎంఓ భారత్ దీనికి సంబంధించినటువంటి అంశాలని పాకిస్తాన్ డీజీఎంఓతో పంచుకోవాలని చెప్పి కూడా నిర్ణయించినట్టు మనకి తెలుస్తుంది. వాస్తవానికి పహల్గామ్ దాడికి సంబంధించినటువంటి ఉగ్ర నిందితుల ఊహా చిత్రాలు, వాళ్ళకి సంబంధించినటువంటి ఆధారాలను కూడా పాకిస్తాన్కి అందజేసి వాళ్ళందరూ కూడా ముందు అప్పగించే అంశంపై కూడా భారత్ ప్రతిపాదించే అవకాశం ఉన్నట్టు మనకి తెలుస్తుంది. అయితే కొద్దిసేపటి తర్వాత అంటే మధ్యాహ్నం 2 గంటలకి 2:30 గంటలకి ఈ ముగ్గురు డైరెక్టర్ జనరల్ ఆఫ్ మిలిటరీ ఆపరేషన్తో పాటు డీజీఎన్ఓ, డీజీఏఓ కూడా దీనికి సంబంధించినటువంటి వివరాలని త్రివిధ దళాలకు సంబంధించినటువంటి డైరెక్టర్ జనరల్ ముగ్గురు కూడా మీడియా సమావేశం ద్వారా డీజీఎంఓ స్థాయిలో జరిగినటువంటి అంశాలను ప్రతిపాదించే అవకాశం ఉంది. అయితే ఏ అంశాలు ఈ చర్చకు వచ్చాయి, అలాగే ఎలాంటి అంశాలు ప్రతిపాదించే అవకాశం ఉంది, దీని బ్రీఫింగ్లో ఏముండే అవకాశం ఉందన్నది ప్రతినిధి అరుణ్ వివరిస్తారు. అరుణ్, చెప్పండి.
Thank you Dhananjay. ఈరోజు ప్రస్తుతం అంటే మధ్యాహ్నం 12 గంటల నుంచి ఇరు దేశాలకు సంబంధించినటువంటి డీజీఎంఓ స్థాయి అధికారుల చర్చలు జరుగుతున్నాయి. ఇప్పటికీ ఆ చర్చలు కొనసాగుతున్నట్లుగానే ఆర్మీ డిఫెన్స్కి సంబంధించినటువంటి వర్గాలు వెల్లడించాయి. ప్రస్తుతం ఈ చర్చలు ఇంకా పురోగతిలో ఉన్నాయని, కొనసాగుతూ ఉన్నాయని చెప్పి డిఫెన్స్ వర్గాలు వెల్లడించాయి. డీజీఎంఓకి అంటే పాకిస్తాన్కు భారతదేశానికి మధ్య 1971 తర్వాత ఇరు దేశాలకు సంబంధించినటువంటి అధికారులు స్పష్టంగా మాట్లాడుకోవాలనే ఉద్దేశంతో ఒక హాట్ లైన్ క్రియేట్ చేశారు. ఇరు దేశాలకు సంబంధించినటువంటి అధికారులు మాత్రమే, అటువైపు నుంచి పాకిస్తాన్కు సంబంధించిన డీజీఎంఓ, ఇటువైపు నుంచి భారత్కు సంబంధించినటువంటి డీజీఎంఓ చర్చలు జరుపుతారు. అయితే ఈ నెల 7వ తేదీన పాకిస్తాన్కు సంబంధించినటువంటి 9 పాకిస్తాన్ భూభాగంలో ఉన్నటువంటి 9 ఉగ్రస్థావరాలను ధ్వంసం చేసిన తర్వాత తొలిసారి భారత్ వైపు నుంచి, అంటే ఈ మధ్యకాలంలో తొలిసారి భారత్ వైపు నుంచి ఒక స్పష్టమైనటువంటి సంకేతాన్ని పాకిస్తాన్కు అందించారు. ఈ సందేశంలో పాకిస్తాన్లో అంటే మీ దేశంలో ఉన్నటువంటి 9 ఉగ్ర స్థావరాలను జైషే మహమ్మద్, అదేవిధంగా లష్కరే తోయిబాకు సంబంధించినటువంటి ప్రధాన కార్యాలయాలను ధ్వంసం చేశాము అనేటువంటి అంశాన్ని స్పష్టంగా డీజీఎంఓ, భారత డీజీఎంఓ పాకిస్తాన్ డీజీఎంఓకు తెలిపిన తర్వాత అప్పటి నుంచి మళ్ళీ తిరిగి 10వ తేదీ వరకు, 10వ తేదీ ఉదయం వరకు ఎలాంటి స్పందన పాకిస్తాన్ వైపు నుంచి రాలేదు. 10వ తేదీన ఉదయం వచ్చినటువంటి ఒక సంక్షిప్త సందేశం తర్వాత మధ్యాహ్నం 1 గంట సమయంలో మరొకసారి పాకిస్తాన్ డీజీఎంఓ నుంచి పాకిస్తాన్ డీజీఎంఓ నుంచి భారత్ డీజీఎంఓకి కాల్ వచ్చింది. దాంట్లో అన్ని విషయాలు చర్చించుకుందాం, సీజ్ ఫైర్కి సంబంధించి కాల్పుల విరమణకు సంబంధించినటువంటి ప్రతిపాదనలు వచ్చినట్లుగా ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. ఆ మేరకు మధ్యాహ్నం 10వ తేదీ మధ్యాహ్నం 3:35 కాల్పుల విరమణకు సంబంధించినటువంటి ఒక ఒప్పందం, అంటే ప్రత్యేకంగా చెప్పుకోవాలంటే అవగాహన మాత్రమే జరిగింది. ఈ అవగాహన, అండర్స్టాండింగ్ అనేటువంటి పదాన్ని స్పష్టంగా ఇరు దేశాలకు సంబంధించినటువంటి అధికారులు ఉపయోగించారు. ఒక అండర్స్టాండింగ్కి వచ్చాము, ఈ అండర్స్టాండ్ ద్వారానే తాము తదుపరి చర్యలకు ముందుకు వెళతాము అని చెప్పి భారత్ కూడా స్పష్టం చేసింది. అయితే ఈ సందర్భంలో ప్రత్యేకంగా భారత్ వైపు నుంచి చెప్పినటువంటి ఒక స్పష్టమైన అంశము, ముందస్తు కానీ తర్వాత అంటే చర్చ ఈ కాల్పుల విరమణ ప్రకటనకు ముందు కానీ కాల్పుల విరమణ తర్వాత కానీ ఎలాంటి అంశాలపైన చర్చించేది లేదు.
షరతులు.
ఒకటే షరతు, అది పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రమూకలను ధ్వంసం చేయాలి, పాకిస్తాన్లో తలదాచుకున్నటువంటి ఉగ్రవాదులను భారత్కు అప్పగించాల్సిందనేటువంటి విధానం తప్ప పాకిస్తాన్ వైపు నుంచి ఎలాంటి షరతులు పెట్టడానికి తాము అంగీకరించము అనేటువంటి ఒక విధానాన్ని స్పష్టంగా పాకిస్తాన్కు తెలియజేసిన తర్వాతనే కాల్పుల విరమణ అంశాన్ని తెరపైకి తీసుకొచ్చారు. కాల్పుల విరమణ పాటిద్దాము అని చెప్పి స్పష్టమైనటువంటి విధానాన్ని పాకిస్తాన్ ముందుంచారు. ఈ ఇరు దేశాలు అంగీకరించిన తర్వాతనే 10వ తేదీన సాయంత్రం 5 గంటల నుంచి కాల్పుల విరమణ ఒప్పందం కొనసాగుతుంది. అయితే ఈ కాల్పుల విరమణ ప్రకటించిన తర్వాత కూడా పాకిస్తాన్ కొంత వక్రబుద్ధి చూపించింది. జమ్మూ నుంచి మొదలుకొని భుజ్ వరకు ఉన్నటువంటి 195 కిలోమీటర్లకు సంబంధించిన పాకిస్తాన్ భూభాగంలో దాదాపు 165 కిలోమీటర్ల భూభాగంలో పాకిస్తాన్ కాల్పులు జరపడానికి, డ్రోన్లు ప్రయోగించడానికి శతవిధాల ప్రయత్నించింది. ఇదే విషయాన్ని భారత్ విదేశాంగ శాఖ ద్వారా, విదేశాంగ వర్గాల ద్వారా పాకిస్తాన్కు ఒక స్పష్టమైనటువంటి వార్నింగ్ ఒక రకంగా ఇచ్చినట్లుగానే చెప్పుకోవచ్చు. ఆ తర్వాతనే అంటే 10వ తేదీ రాత్రి 12 గంటల తర్వాత నుంచి ఇప్పటి వరకు పాకిస్తాన్కి సంబంధించి పాకిస్తాన్ భారత్ భూభాగంలో 195 కిలోమీటర్ల నిడివి ఉన్నటువంటి సరిహద్దు ప్రాంతంలో ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు కానీ కాల్పులు కానీ ఎటువంటివి చోటు చేసుకోలేదనేది స్పష్టంగా తెలుస్తూ ఉంది. సో వీటికి సంబంధించినటువంటి అంశాలపైన ప్రధానంగా ఈ గత గంట సేపటిగా జరుగుతున్నటువంటి చర్చల్లో ఇవే అంశాలను ప్రధానంగా చర్చకు వచ్చినట్లుగా కూడా తెలుస్తూ ఉంది.
అంటే అరుణ్, ఇక్కడ మన ఒక అంశాన్ని కూడా స్పష్టంగా తెలియజేయాలి.
రైట్ అరుణ్. ధనంజయ్, సరిహద్దుల్లో కవ్వింపు చర్యలు లేవు కదా, మరి తదుపరి చర్యలు ఎలా ఉండే అవకాశం ఉంది?
వాస్తవానికి ఆపరేషన్ సింధూర్ 7 అంటే వాస్తవానికి ఇక్కడ ఒక ప్రత్యేక అంశాన్ని చెప్పుకోవాలి. ఆపరేషన్ సింధూర్ 7వ తేదీ రాత్రి తెల్లవారుజామున 1 గంట సమయానికి చేసినటువంటి భారత్, ఆ తర్వాత 8వ తేదీ, 9వ తేదీ, అలాగే 10వ తేదీ ఈ ఒప్పందం కాల్పుల విరమణ ఒప్పందం జరిగే వరకు కూడా పాకిస్తాన్ తీవ్ర స్థాయిలో ఉల్లంఘనలకి పాల్పడుతూనే ఉంది. 10వ తేదీ కాల్పుల సాయంత్రం 5 గంటల నుంచి కాల్పుల విరమణ ఇరు దేశాల మధ్య, భారత్ పాక్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం అమలవుతున్నప్పటికీ కూడా పాకిస్తాన్ వైపు నుంచి కాల్పులు జరిగాయి. అలాగే కవింపు చర్యలు పెద్ద స్థాయిలో జరిగాయి. డ్రోన్లు కూడా శ్రీనగర్ నుంచి నాలియా వరకు ఉన్నటువంటి 36 లొకేషన్స్లో ఈ ఉల్లంఘనలు జరుగుతూనే ఉన్నాయి. దీనికి దీటుగానే మన దళాలు అయితే పూర్తి స్థాయిలో సమాధానం ఇచ్చాయని చెప్పాలి. ప్రత్యేకించి వాయుసేన అలాగే పదాతి దళం కూడా పూర్తి స్థాయిలో స్పందించాయి. బీఎస్ఎఫ్ కూడా చాలా చోట్ల ఇన్ఫిల్ట్రేషన్స్ అడ్డుకునే ప్రయత్నం అడ్డుకుంది. ఉగ్రవాదులను కూడా కాల్చి చంపినట్టు మనకి స్పష్టమైనటువంటి సమాచారం చెప్పింది.
ధనంజయ్, ఇక్కడ ఒక విషయము, అంతర్జాతీయ
అయితే ఒక్క నిమిషం, ఒక్క అంశం వెల్లడించి మనం మళ్ళీ వద్దాం. అయితే ఇక్కడ చెప్పాలంటే మొత్తం ఉల్లంఘనలు అయితే కొనసాగుతున్నాయని చెప్పాలి. నిన్న ఉదయం వరకు కూడా ఈ ఉల్లంఘనలు కొనసాగాయి. అయితే ఈ ఉల్లంఘనలకు సంబంధించి పాకిస్తాన్కి తీవ్రమైనటువంటి అభ్యంతరాన్ని భారత్ వైపు నుంచి రక్షణ శాఖ, విదేశాంగ శాఖ కూడా తెలియజేసినట్టు మనకి స్పష్టంగా అర్థమవుతుంది. అయితే ప్రస్తుతం నిన్న రాత్రి నుంచి కాస్త సరిహద్దు వెంబడి పూర్తి శాంతియుత వాతావరణం నెలకొందని చెప్పాలి. ఎందుకంటే పహల్గాం దాడి తర్వాత ఇరువైపుల నుంచి కూడా ఉద్రిక్త వాతావరణం నెలకొంది. అయితే నిన్న రాత్రి మాత్రమే కొంత ప్రశాంతమైనటువంటి వాతావరణం, శాంతియుత వాతావరణం నెలకొందని చెప్పాలి ఇరు దేశాల మధ్య. అయితే ఈ ప్రాంతాల్లో ప్రస్తుతం శాంతియుత వాతావరణం నెలకొన్న నేపథ్యంలో ఇటు ఉత్తర భారత్ అలాగే పశ్చిమ భారత్లో ఉన్నటువంటి వివిధ ఎయిర్పోర్ట్లను కూడా ప్రస్తుతం భారత్ తెరిచిందని చెప్పాలి. ఎయిర్పోర్ట్ అథారిటీ దీనికి సంబంధించినటువంటి ఆదేశాలు కూడా జారీ చేసింది. అలాగే స్కూళ్ళు, అలాగే మామూలు జనజీవనం కూడా సాధారణ పరిస్థితికి వచ్చిందని చెప్పాలి. అయితే ప్రస్తుతం ఈ ఉల్లంఘనలకు సంబంధించినటువంటి అంశాలు అలాగే ప్రస్తుతం DGMO స్థాయిలో జరుగుతున్నటువంటి టాక్స్ సంబంధించి అరుణ్ వివరిస్తారు. అరుణ్.
DGMO లెవెల్లో జరుగుతున్నటువంటి చర్చలు ప్రస్తుతం ఇంకా కొనసాగుతున్నాయి. 12 గంటలకు ప్రారంభమైనటువంటి చర్చలు ఇంకా కొనసాగుతున్నట్లుగానే తెలుస్తుంది. అయితే ఈ మధ్యలో మనకు వచ్చినటువంటి ఒక సమాచారం ప్రకారం చూసుకుంటే దాదాపు 9 ఒక ప్రత్యేకమైనటువంటి ఒక మ్యాప్ మనకి అందుబాటులోకి వచ్చింది. ఈ మ్యాప్ ప్రకారం చూసుకుంటే 9 మిలిటెంట్కు సంబంధించినటువంటి గ్రూపులకు సంబంధించినటువంటి స్థావరాలన్నింటినీ పూర్తి స్థాయిలో ధ్వంసం చేసినట్లుగా, దాంతోపాటు దాదాపు 11 మిలిటరీ కానీ వైమానిక దళానికి చెందినటువంటి 11 స్థావరాలను భారత భూభాగం వైపు నుంచి జరిపినటువంటి దాడుల్లో పాకిస్తాన్లో ధ్వంసమైనట్లుగా ఇప్పుడు ఒక మ్యాప్ మనకి కొన్ని డిఫెన్స్ వర్గాల ద్వారా వచ్చినటువంటి ఒక మ్యాప్ ద్వారా తెలుస్తుంది. దీంట్లో కరాచీలో ఉన్నటువంటి ఒక ఎయిర్ డిఫెన్స్కి సంబంధించినటువంటి సైటు, బొలారీలో ఉన్నటువంటి హ్యాంగర్ సైటు, సుక్కూర్, అదేవిధంగా జకోబాబాద్, రఫీక్, అదేవిధంగా రహీం యార్ ఖాన్ సంబంధించినటువంటి వైమానిక స్థావరము, ఈ విధంగా మొత్తం 11 టార్గెట్స్ను మిలిటరీకి సంబంధించి వైమానిక దళానికి సంబంధించినటువంటి 11 స్థావరాలను భారత్ పూర్తిగా ధ్వంసం చేసినట్లుగా ఇప్పుడు ప్రపంచం కూడా గుర్తించింది. దీని ద్వారా ప్రపంచం ముందు వచ్చినటువంటి అనేక అంశాలను భారత్ ఒక రకంగా సక్సీడ్ అయిందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా 3 అంశాల్లో భారత్ పూర్తి స్థాయిలో సక్సీడ్ అయింది. ఒకటి, మిలిటరీ ఆపరేషన్ చేయడం, టెర్రరిస్టులకు సంబంధించినటువంటి స్థావరాలను, అదేవిధంగా టెర్రరిస్టులకు మద్దతుగా ఉన్నటువంటి పాకిస్తాన్ వైమానిక మిలిటరీకి సంబంధించిన స్థావరాలను ధ్వంసం చేయడంలో పూర్తిగా విజయవంతం సాధించింది. దాంతోపాటుగా అంతర్జాతీయ సమాజం ముందు పొలిటికల్గా రాజకీయ పరమైనటువంటి అంశాల్లో అంతర్జాతీయ సమాజం ముందు పాకిస్తాన్ దోషిగా ఉంది, పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుంది అనేటువంటి సంకేతాలను, ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుంది అనేటువంటి సాక్ష్యాలను ప్రపంచం ముందు ఉంచి పాకిస్తాన్ను ఒక దోషిగా నిలబెట్టడంలో సక్సీడ్ అయింది. దాంతోపాటుగా వాణిజ్యపరమైనటువంటి అంశాలు, ప్రధానమైనటువంటి ఆర్థికపరమైనటువంటి అంశాల్లో కూడా భారత్ విజయం సాధించింది. పాకిస్తాన్ వైపు నుంచి ఎలాంటి ఎగుమతులు దిగుమతులు భారత్తో ఎలాంటి వాణిజ్యం జరగకుండా కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుంది. దాంతోపాటు సముద్ర మార్గం ద్వారా జరగాల్సినటువంటి వాణిజ్యాన్ని కూడా భారత భూభాగంలోకి ఎట్టి పరిస్థితుల్లో పాకిస్తాన్ నౌకలు రాకుండా ఉండాలి అని చెప్పని తీసుకున్నటువంటి ఈ రకంగా ఒక రకంగా చెప్పాలంటే పాకిస్తాన్ను ముప్పేట దాడి, ఒకవైపు ఆర్మీ పరంగా దాడి చేస్తూనే మరొకవైపు ఆర్థిక పరమైనటువంటి అంశాలపైన దాడి చేసింది. సో ఈ రకంగా ముప్పేట దాడి చేయడం వల్లనే పాకిస్తాను దిగి రాక తప్పనే పరిస్థితి ఏర్పడింది. సో ఈ మొత్తం వ్యవహారంలో అంతర్జాతీయ సమాజం అంతా కూడా ఒకవైపు అమెరికా కావచ్చు, చైనా కావచ్చు, సౌదీ అరేబియా వంటి దేశాలన్నీ కూడా పాకిస్తాన్ వైపు ప్రధానంగా ఒత్తిడి తీసుకొచ్చాయి. ఈ ఒత్తిడి భరించలేకనే పాకిస్తాన్ వైపు నుంచి ప్రతిపాదన వస్తే తప్ప తాము ఎట్టి పరిస్థితుల్లో దాడులు ఆపేది లేదు అని చెప్పి భారత్ స్పష్టం చేసిన తర్వాత పాకిస్తాన్కి తప్పని పరిస్థితుల్లో శాంతియుత ఒప్పందానికి, అవగాహనకు, అండర్స్టాండింగ్కి రావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు DGMO స్థాయి చర్చలన్నీ కూడా సరిహద్దుల్లో ఉన్నటువంటి 165 కిలోమీటర్ల ప్రాంతంలో ప్రధానంగా జరుగుతున్నటువంటి వ్యవహారంలో ఈ మొత్తం సరిహద్దుల్లో ఉన్నటువంటి డీఎస్కలేషన్ అనేది అటువంటి చర్చలు ఇక్కడ జరగబోతున్నాయి. పాకిస్తాన్ వైపు నుంచి మోహరించినటువంటి సైన్యాలు కానీ, పాకిస్తాన్ వైపు నుంచి మోహరించినటువంటి ఆయుధాలుగా మొత్తం వెనక్కి తీసుకువెళ్లాల్సిందే. ఎట్టి పరిస్థితుల్లో తాము పాకిస్తాన్ వైపు నుంచి కవ్వింపు జరిగితే తాము ఎట్టి పరిస్థితుల్లో ధీటుగా సమాధానం చెప్తామని ఇప్పటికి సంకేతం ఇచ్చాయి. కాబట్టి ఆ దిశగానే ఇప్పుడు చర్చలు కూడా కొనసాగుతున్నట్లుగా తెలుస్తా ఉంది.
అరుణ్, అంటే ఇక్కడ మనం ఒక అంశాన్ని కూడా ప్రస్తావించుకోవాలి. గతంలో ఈ హాట్ లైన్ ద్వారా ఇరు దేశాలు ఇండో పాక్ DGMOల మధ్య జరిగినటువంటి ఈ అంశం టాక్స్ చర్చలు అయితే 2018 ఆగస్టు 16వ తేదీన జరిగాయి ఇంతకుముందు గతంలో. అయితే అప్పుడు ఇండోపాక్ ఇంటర్నేషనల్ బోర్డర్తో, అంతర్జాతీయ సరిహద్దుతో పాటు LOC ప్రాంతంలో ఈ చొరబాట్లకు సంబంధించినటువంటి అంశాలని భారత DGMO, Pakistan DGMO కూడా చేరవేశారు. దీనిపైన తీవ్రంగా అభ్యంతరం కూడా వ్యక్తం చేశారు. అప్పుడు పీర్ పంజాల్ నుంచి అలాగే వివిధ శ్రీనగర్ నుంచి దిగువన, అనంతనాగ్ నుంచి దిగువనున్నటువంటి వివిధ ప్రాంతాలు, జమ్మూ అలాగే పంజాబ్ నుంచి వస్తున్నటువంటి ఇన్ఫిల్ట్రేషన్కి సంబంధించి తక్షణం చర్యలు తీసుకోవాలని కూడా చెప్పారు. అయినప్పటికీ కూడా పాకిస్తాన్ ఉగ్ర చొరబాట్లు కొనసాగుతూ ఉన్నాయి. ఆయా సంస్థలు అంటే పాకిస్తాన్కి చెందినటువంటి సైన్యం కావచ్చు, ISI కావచ్చు, అలాగే వివిధ సంస్థ ఉగ్రవాద సంస్థలతో కలిసి పనిచేస్తున్నటువంటి సంస్థలన్నీ కూడా ఇప్పటికీ చొరబాట్లు చేస్తూనే ఉన్నాయి. అలాగే పహల్గామ్ దాడిని కూడా ఇదే తరహాలో చూడవచ్చు. జైషే మొహమ్మద్ సంబంధించినటువంటి ఉగ్రవాద అనుబంధ సంస్థే చేసిందని స్పష్టమవుతుంది.
TFR చేసింది.
అయితే ఇక్కడ ఇప్పుడు కాల్పుల విరమణ ఒప్పందం స్వయంగా ఇరు దేశాల మధ్య జరిగినప్పటికీ, మే 10న జరిగినప్పటికీ కూడా ఆ తదుపరి కూడా పాకిస్తాన్ ఉల్లంఘనలకు పాల్పడినటువంటి పరిస్థితి. ఇప్పుడు DGMO స్థాయి చర్చలు నడిచినప్పటికీ కూడా మళ్ళీ పాకిస్తాన్ ఈ కవ్వింపు చర్యలు కావచ్చు, చొరబాట్లు కావచ్చు పాల్పడే అవకాశం ఉందా? మళ్ళీ ఉల్లంఘనలకు పాల్పడే అవకాశం ఉందంటారా?
అయితే యాక్చువల్గా పాకిస్తాన్ ఈ విషయంలో పాకిస్తాను దుష్టబుద్ధి తమ తమ ఒక రకంగా చెప్పాలంటే పాకిస్తాను ఒకవైపు దాడులు చేస్తున్నామనే పేరుతో తాము శాంతి కోరుకుంటున్నాము, భారత్ మా పట్ల అక్రమంగా వ్యవహరిస్తుందనేటువంటి సంకేతాన్ని చూపించుకుంటూనే మరోవైపు 2 రోజుల క్రితమే చొరబాట్లకు, భారీ స్థాయిలో చొరబాట్లకు ప్రయత్నించింది.
ఎట్లా చూడాలి?
ఇది ఆల్రెడీ జరిగింది, ఇప్పుడు కొత్తగా జరగటానికి కాదు. 2018 తర్వాత జరుగుతున్నటువంటి వ్యవహారంలో ప్రతి 2 రోజులకు ఒకసారి DGMO లెవెల్లో అధికారులు, DGMO స్థాయి అదే కార్యాలయానికి సంబంధించినటువంటి అధికారులు పరిస్థితి మొత్తాన్ని ఒకరికొకరు చెప్పుకుంటారు. మా వైపు నుంచి ఇది జరుగుతుంది, మీ వైపు నుంచి జరుగుతుంది చెప్తారు. కానీ ఈ 2 రోజుల కాలంలోనే పాకిస్తాన్ వైపు నుంచి పాకిస్తాన్ సైన్యం చేసినటువంటి ఒక పనికిమాలిన వ్యవహారంగా చెప్పుకోవచ్చు. ఒకవైపు డ్రోన్ల ద్వారా, ఇతరత్ర ఆయుధాల ద్వారా, లాంగ్ రేంజ్ మిషన్స్ ద్వారా దాడి చేస్తూనే మరోవైపు ఉగ్రమూకలను భారత్లోకి చొప్పించేందుకు ప్రయత్నించింది. ఈ చొప్పించేటువంటి క్రమాన్ని BSF దళాలు సమర్థవంతంగా ఎదుర్కొన్నాయి. BSF దళాలు సమర్థవంతంగా ఎదుర్కొని 7గురిని మట్టుబెట్టాయి, 7గురిని కాల్చి చంపాయి కూడా. సో అదే పరిస్థితి ఇప్పుడు కూడా కొనసాగటానికి ఆస్కారం ఉంది కాబట్టి ఆ విషయాల్లో ఎట్టి పరిస్థితుల్లో చొరబాట్లు అనేవి పాకిస్తాన్ వైపు నుంచి లేకుండా చర్యలు తీసుకోవాల్సిందే. రెండు, పాకిస్తాన్లో ఇప్పటికే తలదాచుకున్నటువంటి ఉగ్రమూకలు ఎవరైతే ఉన్నారో వారందరినీ అన్నిటికంటే ముఖ్యంగా పహల్గాం దాడికి సంబంధించి ఎవరు దాడికి పాల్పడ్డారు, వారి వారి ఊహా చిత్రాలతో సహా వారికి సంబంధించినటువంటి సాక్ష్యాలన్నింటినీ ఇప్పటికే పాకిస్తాన్ ముందు ఉంచారు. కాబట్టి వారందరినీ భారత్కు తప్పనిసరిగా ద్వైపాక్షిక ఒప్పందం అంటారా, మిలిటరీ ఒప్పందం అంటారా, ఏదన్నా కావచ్చు, కానీ భారత్కు ఎట్టి పరిస్థితుల్లో వారిని అప్పగించాల్సిందనేటువంటి ప్రధాన డిమాండు పాకిస్తాన్ ముందు భారత్ పెట్టబోతున్నట్లుగానే తెలుస్తూ ఉంది.
అంటే అరుణ్, మరొక అంశం, ప్రధానంగా అంశం చెప్పాలంటే ఆపరేషన్ సింధూర్ అంతా కూడా పాకిస్తాన్ మీద పూర్తి స్థాయి ఒత్తిడిని పెంచింది. అటు త్రివిధ దళాలు కూడా మూడు వైపుల నుంచి కూడా ముప్పేట దాడి చేసాయి, ఒత్తిడి పెంచాయని చెప్పాలి. గగనతలం నుంచి అలాగే భూతలం నుంచి సముద్ర తలం నుంచి కూడా పూర్తి స్థాయిలో ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సులు పూర్తి స్థాయిలో ఒత్తిడి పెంచాయి. అయితే ఈ ఒత్తిడి మేరకే పాకిస్తాన్ వైపు నుంచి DGMO నుంచి ఈ కాల్పుల విరమణకు సంబంధించినటువంటి ప్రతిపాదన కూడా వచ్చింది. ప్రస్తుతం ఈ చర్చలు అయితే కొనసాగుతున్నాయి. దీనికి సంబంధించి మీడియా సమావేశాన్ని కూడా కొద్దిసేపట్లోనే DGMO స్థాయి అధికారులు, మూడు త్రివిధ దళాలకు చెందినటువంటి అధికారులు వెల్లడించే అవకాశం ఉంది. అయితే ఈ ఆపరేషన్ సింధూర్ మొత్తంగా 9 అంశాలలో విజయం సాధించిందని చెప్పాలి. వాస్తవంగా అటు పాకిస్తాన్ను అలాగే POKలో ఉన్నటువంటి ఉగ్ర శిబిరాల్ని భారత్ ధ్వంసం చేయడంతో పాటు అదే సమయంలో ఎదురుదాడికి పాల్పడినటువంటి పాకిస్తాన్ మిలిటరీ బేస్ను అలాగే మిలిటరీ బేసెస్ని, ఎయిర్ ఫీల్డ్స్ని కూడా పూర్తి స్థాయిలో దెబ్బతీసింది. అలాగే ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ద్వారా అక్కడి నుంచి పాకిస్తాన్ శత్రుముఖల నుంచి వచ్చేటువంటి దీర్ఘశ్రేణి క్షిపణులు కావచ్చు, హెవీ వెపన్స్ కావచ్చు, అలాగే గుంపు కొత్తగా వచ్చినటువంటి డ్రోన్స్ని కూడా పూర్తి స్థాయిలో మన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ అడ్డుకుంది. అంటే ఇక్కడ చూడాల్సింది స్వదేశీయంగా పూర్తి స్థాయిలో పెట్టాలని చెప్పొచ్చు. మొత్తం మీద 2:30కి ఈ భేటీకి సంబంధించినటువంటి అంశాలు వెల్లడించే అవకాశం ఉంది. ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి తాజా అప్డేట్. కెమెరా పర్సన్ భాస్కర్తో కలిసి ధనుంజయ్, ETV news, New Delhi. అరుణ్తో కలిసి.